Hi friends, welcome to BL variety cooking channel అండి. ఈరోజు నేను చూపించేది ఆలుగడ్డ ఫ్రై, కొబ్బరి పచ్చడి, టమోటాలు కొబ్బరి వేసి పచ్చడి అండి, పెసరపప్పు అండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా చేశానండి. ఈ కార్తీక మాసం నెల రోజులు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడనండి, అవి వాడను. అన్నం పెరుగు నేను ఎలా చేశానన్నది వీడియో పెడతానండి. నేను ఇందాక లైవ్లో ఉన్నప్పుడు పప్పులు అవి కడుక్కున్నాను, అందుకని అది వీడియో తీయటం కుదరలేదండి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, చింతపండు అన్నీ వేసాను, ఉడికిపోయింది. కాకపోతే మనం అంత తిక్కువగా ఉంచితే మరీ గట్టిగా వస్తుందండి, అందుకని పల్చగా ఉంటేనే బాగుంటుందండి ఆ పప్పు అయితే మాత్రం. పక్కన ఇది పచ్చడి అండి, టమోటో కొబ్బరి పచ్చడి. టమాటాలు మగ్గిపోయినాయి. నేను ఎండుమిరపకాయలు, టమాటాలు, చింతపండు గుజ్జండి అది, జీలకర్ర, కరివేపాకు వేసి వేపుకున్నానండి. కొబ్బరి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పచ్చడికి. మా వీడియో ఫస్ట్ టైం అయితే, మా ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పెసరపప్పు అండి. మనం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కొబ్బరి వేసానండి. తర్వాత మనం వేపుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేయాలి. వేసేసి మిక్సీ పట్టుకుందాం. ఉప్పు వేయాలండి, ఉప్పు వేయకపోతే రుచి తెలియదు. అన్నీ సామెత కూడా ఉంది కదా, అన్నీ వేసినా నన్ను వేసి చూడని, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడని సామెత అండి. మిక్సీ పట్టింది, టమాటాలు వేసి మిక్సీ పట్టేసాను. చూసారా కలర్ కూడా ఎట్లా వచ్చిందో. పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. అయితే మనం దీంట్లో ఏంటంటే వేయండి ఇలా వెల్లుల్లిపాయ ఒకటేనండి, పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ. ఇప్పుడు తాలింపండి, పప్పుకి పచ్చడికి తాలింపండి, రెండింటికి తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. పప్పుకి పచ్చడికండి ఎండుమిరపకాయలు, పచ్చానపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. రెండింటికి తాలింపు. సిమ్లో పెట్టుకొని, మీడియం పెట్టుకొని వేపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. కొద్దిగా ఇంగువ, కరివేపాకు కొద్దిగా ఫ్రెష్గా ఉందండి కరివేపాకు కూడా.
మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support. పప్పులో వేస్తున్నానండి. తర్వాత పచ్చట్లో రెండిటికి తాలింపు. పప్పు అయితే బాగా వచ్చింది, చూస్తుంటేనే తెలుస్తుంది. చూసారా, ఉప్పు అంతా సరిపోయింది, బాగుంది, కలర్ఫుల్ ఉంది. మనకి వాసనే తెలిసిపోద్దండి. ఏదైనా వంటలు చేసేటప్పుడు మనకి ఉప్పు సాలకపోయినా ఎట్లయినా వాసన తెలిసిపోద్ది, సప్పటి వాసన వస్తుంది. పచ్చడి రెండు అయిపోయి ఇంకా ఆలుగడ్డ ఫ్రై అండి. ఆలుగడ్డలు తీసుకొని చిక్కు తీసాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేద్దామండి. తాలింపు గింజలండి, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసి సరిపడినంత వేపుకోవాలి. మీడియం మంట పెట్టుకోవాలి. మీరు ఎలా చేస్తారు ప్లస్ కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడనండి నేనైతే. 2 పచ్చిమిరకాయలు వేసాను, కరివేపాకు వేసాను. వేగినాయి. ఇప్పుడు మనం ఆలుగడ్డలు వేసేసాము. ఆలుగడ్డలు స్వీట్ వస్తున్నాయండి, మరి ఎట్లుంటాయో తెలియదు, చూడాలి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తిమీర అండి, కొత్తిమీర శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టాను, మర్చిపోయా వేయటం, వేస్తున్నాను. స్మెల్ అయితే బాగా వస్తుందండి. పెసరపప్పు కర్రీ కూడా బాగుంటుంది. ఇది పప్పు అండి, నేను కర్రీ లాగా కూడా చేస్తాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి తాలింపులు అట్లా బాగుంటుంది అది కూడా. అన్నం కూడా అయిపోయింది. ఆలుగడ్డ ఇంకా ఇంకా వేగలేదండి, ఇంకా వేగాలి. కానీ చూసుకుని ఉండాలండి, అడుగంటేసిద్ది. ఉప్పు కొద్దిగా, పసుపు, ఉప్పు పసుపు వేసి మనం తిప్పుకోవాలన్నమాట. ఉప్పు వేసాను, పసుపు అంటే మళ్ళీ కారంలో కూడా వేస్తాం మనం ఉప్పు, అందుకని చూసేసుకోవాలి. నేను కారం కూడా చట్నీ పప్పు, కొబ్బరి, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు వేసి మిక్సీ పడతానండి. అది వాడతాను కారము, ఎందుకంటే నేను వెల్లుల్లిపాయ వేయను కదా కారంలో, అందుకని ఈ కార్తీక మాసం నెల రోజులు వేయనండి నేను.
చూసారా, నేను ఒక్క సెకండ్ అటు వెళ్ళి టచ్ చేయలేకి ఎర్రడాలుగా వచ్చేసినాయండి. అది మరీ నల్లగా మాడితే బాగుండేది కాదు. ఇంక ఎరుపు అయ్యేలేకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేలేకి బాగానే ఉంటుంది. అందుకని కలిపేసాను అనమాట. ఇది కారం అండి, చెప్పానుగా, చట్నీ పప్పు, జీలకర్ర, ఉప్పు, కొబ్బరి, కారం వేసి మిక్సీ పట్టుకున్నానండి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. వెల్లుల్లిపాయ వేస్తారు, నేను వెల్లుల్లిపాయ వేయను. మా సపోర్ట్ చేయండి అబ్బా. మా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు ఎట్నే సపోర్ట్ చేస్తూ ఉండాలండి. లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, కలర్ కూడా సూపర్గా ఉందండి. కొత్తిమీర లాస్ట్ అండ్ ఫైనల్. అయిపోయింది. కర్రీలు అయితే బాగా వచ్చినాయండి. కలర్ టేస్ట్ కానీ అన్నీ బాగున్నవి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. మీ సపోర్ట్ వల్ల ఇంత దూరం రాగలిగాను. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. Bye friends.